ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL 4జీ సేవలను ఆగస్టు 15 నుండి అందుబాటులోకి రావడంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ BSNL ఉద్యోగులు కాకినాడలో ర్యాలీ నిర్వహించారు. BSNL principal general manager Rajubabu, lion Satyanarayana ఆధ్వర్యంలో కాకినాడ BSNL ప్రధాన కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీ సర్పవరం జంక్షన్ వరకు, అనంతరం తిరిగి BSNL కార్యాలయానికి చేరుకుంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆగస్టు 15 నుంచి దేశవ్యాప్తంగా BSNL 4జీ సేవలను అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నారు. పంజాబ్లో ఇప్పటికే BSNL 4జీ సర్వీసులను ప్రారంభించిందని తెలిపారు. త్వరలోనే 5జీ, 6జీ సేవలు కూడా అందుబాటులోకి రావడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో BSNL సంస్థ ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా BSNL వినియోగదారులకు అలా ఈ జిల్లా ప్రజల వాళ్ళకి చెప్పేది ఏంటంటే, 4G signal, 4G services launching సందర్భంగా ప్రజలకు ఒక ఈ యొక్క సర్వీసెస్ భాగంగా అందరికీ తెలియజేయడానికి ఈ ప్రదర్శన చేయడం జరుగుతున్నది. ఈ బైక్ ర్యాలీ ద్వారా ప్రజలకు అందరికీ తక్కువ సమయంలో ఎక్కువ సమాచారం అందించే విధంగా మేము ఈ ప్లాన్ చేయడం జరిగింది. BSNL Tata వారి సహకారంతో BSNL స్వదేశీ విజ్ఞానంతో తయారు చేయబడిన 4G ఎక్విప్మెంట్తో ఈ సర్వీస్ స్టార్ట్ చేస్తామండి. ఈ నెలలోనే ఈ సర్వీస్ మొదలవబోతుంది. ఆగస్ట్ 15 కల్లా మన ప్రైమ్ మినిస్టర్ గారి ప్రకటనతో ఈ సర్వీసెస్ మొదలవుతాయి. కాబట్టి ఈ BSNL ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి ప్రజలందరూ కూడా BSNL services వాడుకుని లబ్ధి పొందాలని, అలాగే BSNLకి సహకారం అందించాలని కోరుతున్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ రూరల్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో దివ్యాంగుల ఉపకరణాల రిజిస్ట్రేషన్ శిబిరం. అల్మికో సంస్థ కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా దివ్యాంగులకు కావలసిన ఉపకరణాలను అందించేందుకు ఏర్పాటు చేశామన్న DLDO P Narayanamurthy.
ఆగస్టు 15 నుండి అందుబాటులోకి BSNL 4జీ సేవలు. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్పై ప్రజలకు అవగాహన కల్పిస్తూ కాకినాడలో ఉద్యోగులు rally. All India lawyers union ఆధ్వర్యంలో కాకినాడ బార్ అసోసియేషన్ వద్ద నిరసన. నూతన క్రిమినల్ చట్టాలతో జ్యుడిషియల్కి అధికారాలు తగ్గించి పోలీసులకు అధికారాలు అప్పగించడం ప్రజల హక్కులను కాలరాయడమేనన్న సీనియర్ న్యాయవాది మహమ్మద్ జవహర్ అలీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.